ఈరోజు ఇంత డబ్బుంటేనే పేదలకి పెట్టడానికి ఎంత సంకోచిస్తున్నామో, మనకి మనకుందే లేని వారికి ఇంత ఇవ్వడానికి మనం ఎంత ఆలోచిస్తున్నాం. మనమే తినాలి, మనమే ఉండాలి, మనమే పడుకోవాలి, మనమే మనం సంతోషించాలి, నేను నా కుటుంబం బాగున్నానా లేదా అనే పరిస్థితులు చూసుకున్నాం. కానీ అయ్యో కొంతమంది పేదవారు ఉన్నారే, అయ్యో కొంతమంది తిండికి గడవలేని వాళ్ళు ఉన్నారే, వాళ్ళకి ఏదో రీతిగా నేను సహాయం చేయాలి, నాకున్నంతలో ఒక రూపాయో పది రూపాయలు ఎంతో కొంత నేను వారికి సహాయం చేయాలనే మనసు ఎవరికీ లేదండి. ఈరోజు ఉన్నవోడే ఇంకా దోచుకుంటున్నాడు తప్ప కానీ లేనోడికి పెట్టాలనే ఆలోచన ఈరోజు ఎవరికి లేదు. కానీ అహష్వేరోషు యొక్క మంచి మనసును మనం చూస్తే ఎంత గొప్ప మనసు అంటే నేను చెప్పగలను. రాజు షూషను కోటలో నూట ఇరవై సంస్థానాలకి అతను గొప్ప రాజు అయి ఉండి ఆ కోటలోకి గొప్ప ధనికుల్నే పిలుస్తాడు. కానీ పేదవారిని కూడా, అలుపుల్ని కూడా అతను ఎక్కడికి ఇన్వైట్ చేశాడు? షూషను కోట.